Modi sarkar తీసుకొచ్చిన వివాదాస్పద ఎలక్టోరల్ బాండ్ల పథకం విషయంలో రోజుకో ఆసక్తికరమైన విషయం బయటపడుతున్నది. సాధారణంగా తన ప్రతిష్టకు భంగం కలిగించే సత్యాలపై స్పందించడం ప్రధాని మోడీకి ఇష్టముండదు. ఈబీ పథకం చట్టవిరుద్ధం, రాజ్యాంగ విరుద్ధమని పేర్కొంటూ supreme court ఇచ్చిన తీర్పుపై తన తొలి స్పందనను అందించడానికి ఆయన ఒకటిన్నర నెల సమయం తీసుకున్నారు. ఈబీల ద్వారా ఎవరు డబ్బు చెల్లిస్తున్నారో, ఎవరు స్వీకరిస్తున్నారో ఇప్పుడు కనీసం అందరికి తెలుసు అని బహిరంగ సభలో చెప్పడం ద్వారా modi కోర్టు తీర్పును తనకు అనుకూలంగా మలుచుకున్నాడని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇంతకు ముందు ఎవరు ఎవరికి నిధులు ఇచ్చారో ఎవరికి తెలియదని చెబుతూ తమ ప్రభుత్వం తీసుకోవాల్సిన ఈబీ పథకాన్ని సమర్థించుకునే యత్నం చేశారు. అయితే ఈ ఈబీల ద్వారా ప్రధానంగా లాభపడింది బీజేపీ మాత్రమేనన్నది కాదనలేని వాస్తవమని విశ్లేషకులు అంటున్నారు. వివిధ సంస్థల నుంచి ఆ పార్టీకి దేశంలోనే మరే ఇతర పార్టీకి లేనంతగా వేల కోట్ల నిధులు వచ్చి చేరాయి. ముఖ్యంగా దర్యాప్తులో ఉన్న కంపెనీలు, నష్టాల్లో ఉన్న సంస్థలు బీజేపీకి నిధులు సమకూర్చటం చర్చనీయాంశంగా మారింది. ముప్పై మూడు నష్టాల్లో ఉన్న కంపెనీలు ఐదు వందల డెబ్బై ఆరు కోట్ల విలువైన ఎలక్టోరల్ బాండ్లను కొనుగోలు చేశాయని ది హిందూ కథనం వెల్లడించింది. అందులో చాలా వరకు బీజేపీకే నిధుల రూపంలో వెళ్లినట్లుగా తెలుస్తున్నది. ఎస్బీఐ నుంచి సమాచారం బహిర్గతమైన తర్వాత ఈ కంపెనీల గురించి కీలక సమాచారం అందింది. ఈ కంపెనీలు రెండు వేల పదహారు పదిహేడు నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు ఏడేండ్లలో దాదాపు ఒక లక్ష కోట్ల మొత్తం నష్టాన్ని చవిచూసినట్టు తెలిసింది. ఇలాంటి నష్టాల్లో ఉన్న కంపెనీలు ఎలక్టోరల్ బాండ్లను ఎలా కొనుగోలు చేశాయి? ఈ కంపెనీల డైరెక్టర్లు ఎవరు? అసలు ఈ సెల్ కంపెనీల వెనుక ఎవరున్నారు అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. Enforcement Directorate, Central Bureau of Investigation వంటి కేంద్ర దర్యాప్తు సంస్థలు ఇలాంటి సెల్ కంపెనీలపై విచారణకు ఆసక్తి చూపకపోవడం గమనార్హం. electoral bonds కేసు విచారణ సమయంలో ఇలాంటి సెల్ కంపెనీలు నిరోధించేందుకు సవరణలు చేయాలని కూడా సీజేఐ సూచించారు. ఇంత నష్టాల్లో ఉన్న ఈ సెల్ కంపెనీలను నియంత్రించే కీలుబొమ్మలు ఎవరు? భారతీయ ఓటరు ఈ వాస్తవాలను ఇప్పటికైనా తెలుసుకుంటాడా అని రాజకీయ విశ్లేషకులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఎవరు డబ్బు చెల్లిస్తున్నారో, ఎవరు స్వీకరిస్తున్నారో ఇప్పుడు అందరికీ తెలుసునన్న modi వాదనను వట్టి మాటేనని దీనిని బట్టి అర్థమవుతున్నదని వారు అంటున్నారు. నష్టాల్లో ఉన్న డొల్ల కంపెనీల వెనుక ఉన్న అసలు దాతలను కనిపెట్టడంపై modi ప్రభుత్వం సీరియస్ గా ఉన్నట్టయితే ఈ కంపెనీల డైరెక్టర్లను ప్రశ్నించాలని ఈడీ, సిబిఐలను కోరేదని అంటున్నారు. అయితే వేల కోట్ల నిధులను స్వీకరించిన అధికార బీజేపీ సర్కారు మాత్రం అంత ధైర్యం చేయదని వారు అంటున్నారు. ఎలక్టోరల్ బాండ్ల పథకం ప్రకటించిన తర్వాత అనేక సెల్ కంపెనీలు సృష్టించబడినట్లు కొన్ని వార్తా కథనాలను బట్టి తెలుస్తున్నది. మూడు సంవత్సరాల ఉనికి రికార్డు కలిగిన ప్రస్తుత కంపెనీలు మాత్రమే బాండు కొనుగోళ్లలో పాల్గొనవచ్చని ఈబీ పథకం నిబంధన. అయితే ఈ నిబంధనను కూడా తీవ్రంగా ఉల్లంఘనకు గురైందని, దీనిపై కూడా ప్రత్యేక విచారణ అవసరమని రాజకీయ విశ్లేషకులు, మేధావులు, నిపుణులు అంటున్నారు.
నేను తినను, ఇంకొకరిని తిననివ్వను అని అవినీతిపై సహించేదే లేదనే modi ఇలాంటి కంపెనీలపై ప్రత్యేక దర్యాప్తు జరిపించాల్సిన అవసరం ఉన్నదని డిమాండ్ చేస్తున్నారు.